తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. చాలామంది గోచార రీత్యా కనుక మనం చూసుకుంటే మ్యారిటల్ లైఫ్లో కొన్ని దోషాలు శాపాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. వేదిక ఆస్ట్రాలజీ అటువంటి వాటికి ఏం చెప్తుంది? ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూస్తే ఏ మ్యారిటల్ రిలేషన్షిప్లో అయినా సరే కొన్ని థింగ్స్ వల్ల డెఫినెట్గా గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. సో జనరల్గా మనం చూసుకుంటే గోచార రీత్యా ఏ ఏ రాశి వారికి ఏ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అండ్ ఆ శాపాలు అండ్ ఆ దోషాలు ఏ విధంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉండే ఉంటుందండి అసలు?
తప్పకుండా అండి. ఏదైతే మనం మాట్లాడుకునేటువంటి వైవాహిక జీవిత సమస్యల్లో కనుక ఎందుకు అకారణంగా తగాదాలు కానీ గొడవలు కానీ విభేదాలు అంటే మ్యారీడ్ లైఫ్ మీద చాలామందికి చాలా రకాలుగా హోప్స్ ఉంటాయండి. నా భర్త ఎలా ఉండాలి, నా భార్య ఎలా ఉండాలి, నేను పెళ్ళైన తర్వాత ఇలా బ్రతకాలని చాలా ఆశలు ఉంటాయి. కానీ అనుకోని విధంగా ఎన్నో రకాల ప్రభావాల వల్ల ఎందుకు ఇబ్బంది పడతారు, ఎందుకు విడిపోతారు, ఎందుకు చనిపోవడం జరుగుతుంది, ఇవన్నీ తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి మనిషికి తనకి తెలియనటువంటి చేసినటువంటి కర్మల కర్మల వల్ల వచ్చినటువంటి శాపాలు కొన్ని ఉంటాయండి. ఆ శాపాల మూలకంగానే ఈ యొక్క మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనం చూస్తే మొదటిది విత్త శాపము అని చెప్పబడింది. విత్త శాపము అని అంటే విత్త అంటే ధనము, ధన మూలకంగా వచ్చేటువంటి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు ఇప్పుడు నేటి సమాజంలో ఇప్పుడు అవే ఎక్కువగా కనబడుతున్నాయి. అంటే ఆస్తి కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ, వ్యాపారంలో కానీ తెలుసో తెలియకో చేసినటువంటి అవినీతి, అది వంశపారంపర్యంగా ఎవరు చేసినా లేదా ఆ వ్యక్తి తన పూర్వజన్మలో కానీ ఆ జన్మలో కానీ చేసినా దానివల్ల వచ్చేటువంటి శాపమే విత్త శాపము. దీని మూలకంగా ఏం జరుగుతుంది అంటే సంపద ఎంత సంపాదించినా నిలబడదు. వీళ్ళు సంపాదించినటువంటి సంపద అంతా కూడా ఎవరో అనుభవిస్తూ ఉంటారు, అప్పుల పాలైపోవటం. మీరు బాగా గమనిస్తే ఇద్దరికి ఇద్దరికి పెళ్ళైన తర్వాత, ఇద్దరు వ్యక్తులు కలిసిన తర్వాత తీవ్రమైన అప్పుల్లోకి వెళ్ళిపోవడం, ఆస్తి నష్టం కలగడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది సడన్గా ఎందుకు జరిగింది? ఆ భార్యనో భర్తనో దూషించి నీ వల్లే ఇలా జరిగింది అని చెప్పి మనం వింటూ ఉంటాం ఇలాంటి మాటలన్నీ. దీనికి కారణము విత్త శాపం నాగరాజు గారు. ఈ విత్త శాపం రావడం ఉండడం మూలానే, అది కలగడం మూలానే వైవాహిక జీవితంలో ఇబ్బందులు వస్తాయి. సో దీని మూలకంగానే అప్పులు పాలైపోతుంటారు, తాకట్లు పెట్టేసి ఇళ్ళు అమ్మేసుకోవడము, ఆస్తి నష్టం అవ్వడము, వ్యాపార నష్టాలు రా రావడము, ఆరితేరినటువంటి బిజినెస్లో కూడా తీవ్రమైన ఇబ్బందులు పడడం లాంటివి దీని మూలకంగానే జరుగుతుంటాయి. దీని మూలకంగానే మ్యారీడ్ లైఫ్లో తీవ్రమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వినకూడనటువంటి మాటలు వింటారు, తద్వారా విభేదాలు, అనేక రకాల సమస్యలకి విత్త శాపం అనేటువంటిది కారణం అవుతుంది. ఇక రెండవది చూస్తే విషయ శాపము, శుక్రబలం తగ్గడం మూలాన వచ్చేటువంటి శాపముగా దీన్ని గుర్తించవచ్చు. అంటే వంశపారంపర్యంగా లేదా ఈ ఆ వ్యక్తి కానీ పూర్వజన్మలో కానీ ఆ జన్మలో కానీ తెలుసో తెలియకో తెలుసో తెలియకో పరస్త్రీ వ్యామోహంలో పడిన, లేదా పరపురుషుని వ్యామోహంలో స్త్రీ పడినా భార్య, దానివల్ల వచ్చేటువంటి కర్మ ఊరికే వదిలిపెట్టదు. అదే విషయ శాపంగా మారి భార్యాభర్తల మధ్యలో అనుమానాలకి, ప్రేమానురాగాలు తగ్గడానికి దారితీస్తుంటుంది. ఈరోజు మీరు చూస్తే నాగరాజు గారు, చాలామంది భర్త భార్యని కొట్టడము, అనుమానించడము, లేకపోతే బెదిరించడము, ఆ అనుమానం అనేటువంటి జబ్బుతో భార్య చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. పడరాని మాటలన్నీ పడుతూ ఉండడము, అసలు ఏమీ లేని పరిస్థితిలో కూడా ఇలాంటి మాటలన్నీ విని చనిపోవడానికి సిద్ధమయ్యి చనిపోవడానికి ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా నక్షత్రాల వాళ్ళండి. సో దీని అంతటికీ కారణము విషయ శాపం అనేటువంటిది ఉంటుంది. ఆ విషయ శాపము భార్య కానీ భర్త కానీ చేసుకున్నటువంటి కర్మ వల్ల, ఎవరైతే వేరే వాళ్ళ మీద వ్యామోహం పెరిగి చేసుకున్నటువంటి కర్మ వల్ల చాలామంది అఫైర్స్ మీరు చూస్తే ఈ యొక్క శాపం మూలకంగానే పరస్త్రీ వ్యామోహము, ఈ శాపం మూలకంగానే ఇక్కడ సంపాదించిన డబ్బంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టడము, వీళ్ళ యొక్క కుటుంబానికి సంతానానికి డబ్బులు లేకపోవడము, దీని ఈ యొక్క శాపం మూలకంగానే వ్యసనాల బారిన పడడము, జూదం అనేటువంటిది అలవాటు అవ్వడము, డబ్బులన్నీ నాశనము, ఆస్తి నాశనం చేయడము, ఇవన్నీ కూడా కుటుంబం అంతా విచ్ఛిన్నం అవ్వడం అనేటువంటిది ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది.
ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్, పరపురుషులు ప పరస్త్రీ వ్యామోహంలో ఉండి.
అయితే ఇక మూడవది ఏంటి అంటే వంశశాపము అని ఉంటుంది నాగరాజు గారు. వంశపారంపర్యంగా ఎవరైనా సరే పవిత్ర జీవరాశులుగా పిలువబడేటువంటి సర్పాలను చంపినా, హింసించినా, లేదా అవి కలిసినప్పుడు వాటిని విడగొట్టే ప్రయత్నం చేసినా ఈ వంశశాపం అనేటువంటిది వస్తుంది. దీనిని మనం జాతకంలో పంచమ స్థానంలో కేతువు, పంచమంలో రాహువుగా, పంచమంలో శని భగవానుడుగా, పంచమంలో శని రాహుల కాంబినేషన్గా గుర్తిస్తూ ఉంటాం, లేదా కాలసర్పదోషంగా. దీని మూలకంగా ఏం జరుగుతుందంటే సంతానము కలగకపోవడము, మిస్క్యారీ అవ్వడము, పుట్టినటువంటి సంతానము బాల అరిష్టంతో జన్మించడము, మాటలు సరిగ్గా రాకపోవడము, ఇంకా చైతన్యం రాకపోవడము, అవిజ్ఞానం రాకపోవడము, విద్యలో అభివృద్ధి లేకపోవడము, చిన్న వయసు నుంచి ఆరోగ్య సమస్యలు, వ్యసనాలు, జోదరిలాగా అయిపోవడము, తల్లిదండ్రుల మాట వినకపోవడము, తద్వారా వచ్చేటువంటి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు, ఇవన్నీ కూడా ఈ వంశశాపం మూలకంగా వస్తుంటాయి. ఈ వంశశాపం అనేటువంటిది చాలా తీవ్రమైందండి. ఒక ఇంటి యొక్క శాంతిని మొత్తాన్ని భంగం చేసేస్తుంది. ప్రశాంతంగా ఎవరు ఉండలేరు. తరువాత నాలుగవది కర్మవశము అని ఉంటుందండి. కర్మవశము అని అంటే ఉదాహరణకి భార్యాభర్తలు జాతకాలు చూసుకుని చేసుకున్నా, చూసుకోకుండా చేసుకున్నా, లవ్ మ్యారేజ్ చేసుకున్నా ఇద్దరి యొక్క మనస్తత్వాలు కుదరకపోవడము, ఈగో ప్రాబ్లమ్స్కి వెళ్ళడము, నువ్వా నేనా అనేటువంటిది, ఇద్దరికీ డబ్బులుంటాయి, ఇద్దరు కుటుంబాలు బాగుంటాయి, వీళ్ళకి ఒకరికొకరు నచ్చదు, అంటే బిఫోర్ అండ్ ఆఫ్టర్లా ఉంటుంది. గొడవలు అవ్వడము, పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళడము, విడాకులు, లేదా పెళ్ళైనటువంటి వెరీ షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలోనే వైధవ్యం అనేటువంటిది కలగడము, అంటే భర్త చనిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి.
సో దీన్ని అష్టమ స్థానంలో ఉండేటువంటి కుజుడు కుజదోషంగా, కర్కోటక అనేటువంటి కాలసర్పదోషంగా గుర్తించవచ్చు. అష్టమ స్థానంలో రాహు ఈ యొక్క కేతు ప్రభావం వల్ల ఈ యొక్క కర్మ కర్మవశం అనేటువంటిది ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ప్రశాంతంగా ఉండలేరు. విత్ ఇన్ వన్ ఇయర్ తిరగకుండానే విడిపోతూ ఉంటారు. ఇది కర్మవశం. పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ, తరతరాలుగా వచ్చినటువంటి కర్మ, ఎక్కువగా ఆడ సంతాన్ని సంతానాన్ని పొందడము, ఇవన్నీ కూడా శాపాన్ని గుర్తించేటువంటి విధానంగా మనం చెప్పచ్చు. అయితే ఈ యొక్క కర్మశాపాన్ని ఇంకా మనం గుర్తించాలి అంటే భార్యాభర్తలు దూరం అవ్వడం అండి. ఐదర్ భార్యకి యాక్సిడెంటే దూరమైనా, తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్య చిన్న వయసులో పెళ్ళైన తరువాత వచ్చి దూరమైనా, భర్తకి ఆరోగ్య సమస్య వచ్చి దూరమైనా, యాక్సిడెంట్స్ ప్రమాదంలో గురై దూరమైనా, ఎలాగైనా సరే వాళ్ళిద్దరూ కలిసి ఉండడం అనేటువంటిది జరగదు.
డివోర్స్ అయినా అవుతారు, అంతేనా?
డైవర్స్ అయినా, విడిపోవడమైనా, పెద్ద మనుషులు, తగాదాలు, కేసులు, కోర్టు, ఈ యొక్క సెటిల్మెంట్లు, ఇవన్నీ కూడా కర్మవశంలోకి వస్తాయి నాగరాజ్ గారు.
మీరు చెప్పిన దాని ప్రకారం అయితే గోచార రీత్యా కనుక మనం చూసుకుంటే తులా రాశి వారికి ఎస్పెషల్లీ అంటే ఈ దోషాలు కానివ్వండి, లేదంటే శాపాలు కానివ్వండి, ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందండి ఈ నాలుగిట్లో?
ఈ తులా రాశి వాళ్ళకి ముఖ్యంగా ఒరిజినల్ సెవెంత్ లార్డ్ వచ్చేసి కుజుడు అవుతాడు, అంటే సెకండ్ అండ్ సెవెంత్ లార్డ్ అవుతారు ఆయన. సో వీళ్ళకి ఏంటి అంటే మేజర్గా ఎవరైనా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకోవాలనుకున్నా, లేకపోతే ఇష్టపడినటువంటి వ్యక్తిని చేసుకోవాలనుకున్నా ఆ విషయంలో ఆ ప్రాసెస్లో చాలా ఆటంకాలు, గొడవలు, తగాదాలు వస్తాయండి చాలా తీవ్రంగా. ఇది ఎందుకంటే చాలామంది పెళ్ళైన తర్వాత సమస్యలు ఉంటాయి, పెళ్లి చేసుకోవడానికి కూడా చాలా సమస్యలు వచ్చేటువంటి వాళ్ళు ఉంటారు. సో ఎస్పెషల్లీ ఈ తులా రాశి వాళ్ళకి అలాంటిది. తర్వాత విత్త శాపం అనేటువంటిది ఉంటుంది. ది అంటే పెళ్ళైన తర్వాత ఆర్థిక నష్టాలు చూడడం అనేటువంటిది ఎక్కువగా కనబడుతుంది. వీళ్ళు ప్రయత్నం చేసి ఏదైతే నా జీవన గమ్యము, నా గోల్ అది అనుకుంటూ ఉంటారో దాన్ని సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది. డబ్బు అనేటువంటిది లాస్ అవ్వాల్సి వస్తుంది, పేరు అనేటువంటిది పోగొట్టుకోవాల్సి వస్తుంది. ఇలాంటివన్నీ కూడా ఈ విత్త శాపం మూలకంగా వీళ్ళకి జరుగుతూ ఉంటాయి. అండ్ అదేవిధంగా పెళ్ళైన తర్వాత డామినేషన్ ఎక్కువగా ఉండడము స్పౌస్ దగ్గర నుంచి, అంటే ఎలా అంటే భార్య లేదా భర్త యొక్క డామినేషన్, వాళ్ళ యొక్క ఈగో, వాళ్ళ కోపము, దానికి బలవ్వడము, దానికి ఇంకా సరెండర్ అయిపోవడము, అడ్జస్ట్ అవుతూ ముందుకు వెళ్ళాలి, అనవసరంగా చేసుకున్నాను బాధపడడము, లేకపోతే వాళ్ళ వాళ్ళ యొక్క నిర్ణయానికి ఇంకా ఎదురు చెప్పేటువంటిది తప్పైనా ఒప్పైనా ఏదైనా పడి ఉండాలి, ఆ టైపులో ఒక రకమైనటువంటి జీవితం అనేటువంటి గడిపే అవకాశాలు ఉంటాయి. అది కర్మవశం వల్ల కలుగుతూ ఉంటుంది. ఏదైనా నాగరాజు గారు ఇక్కడ సెకండ్ అండ్ సెవెంత్ లార్డ్ అని అంటే రెండు కూడా ఒకటి ధనస్థానము, కేంద్ర స్థానము అని అనుకుంటూ ఉంటాం. కానీ రెండు కూడా ఒక మారక స్థానములే. అంటే వాళ్ళ పర్సనల్ చార్ట్ ద్వారా సప్తమాధిపతి యొక్క సంచారాన్ని గమనించిన తర్వాత, లేదా నవాంశలో వాళ్ళకున్నటువంటి గ్రహగతులు గమనించిన తర్వాత ఏదైతే వస్తుందో వాళ్ళ కుజదోషం ఉందా, కాలసర్పదోషం ఉందా అనేటువంటిది ఉంటుందో దాని మూలకంగా వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. ఫర్ సపోజ్ చూడండి, కుజదోషం ఉన్న వాళ్ళకి కుజదోషం ఇచ్చే వివాహం చేసుకోవాలి. కాలసర్పదోషం ఉన్న వాళ్ళకి కూడా అంతే, కాలసర్పదోషం ఉన్న వాళ్ళని వివాహం చేసుకోవాలి. కొంతమందికి కాలసర్పదోషం ఉన్నప్పటికీ కూడా వైవాహిక జీవితం మీద ప్రభావితం అనేటువంటిది అవ్వదు.
ద్వికలత్ర యోగం కొంతమందికి ఉంటుంది, ఏ దోషం ఉండదు, ఆ ద్వికలత్ర యోగ దోషం ఉంటుంది. పెళ్లి చేసుకునేటప్పుడు చాలా చూసుకుంటారు, పాయింట్స్ కానీ నాడీ కానీ లేకపోతే జంతువులు కానీ చూసుకుని ముందుకు వెళ్ళి నాకీ కర్మ ఎందుకు వచ్చిందని తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. సప్తమాధిపతి అంటే సెకండ్, సెవెంత్, లెవెన్త్ ఈ మూడు స్థానాలు బాగున్నప్పుడే వైవాహిక జీవితం చాలా బాగుంటుంది, అభివృద్ధిలోకి వెళ్తారు. పెళ్ళైన తర్వాత ఆస్తులు కలిసి రావడము, పేరు కలిసి రావడము, పదవులు రావడము, మంచి మెంటల్ సపోర్ట్ దొరకడము, ఇవన్నీ కూడా సప్తమాధిపతి బాగున్నప్పుడే దక్కుతాయండి. బా భర్త వ్యసనపరుడైనా, జోదరి అయినా, పరస్త్రీ వ్యామోహంలో ఉన్నా ఇవన్నీ కూడా ముందుగానే జాతకం ద్వారా మనం తెలుసుకోవచ్చు. అలాంటప్పుడు పెళ్లికి ముందే చూసుకుని చేసుకోవడమే చాలా మంచిది. పెళ్ళైన తర్వాత కొన్ని సందర్భాల్లో మనం ఎంత పరిహారము చేసినా వాటికి సంబంధించి రిజల్ట్స్ రావు. కాబట్టి ఎప్పుడైతే మనకు ఆ సమస్య ఉందో వెంటనే దానికి సంబంధించిన పరిహారములు ఆచరించాలి.
ఓకే,
ఏదైతే కుజదోషం ఉంది, కుజదోషానికి సంబంధించిన పరిహారం చేయాలి. నేను ఏదో ప్రతిరోజు వెళ్తున్నానండి, గుడికి వెళ్ళి నమస్కారం చేసుకున్నాను, అయినా దేవుడు నాకు ఇలాంటివి ఎందుకు చేశాడో నాకు తెలియట్లేదు అనుకుంటే ఆ కర్మ అనేటువంటిది ఉంది. కర్మ ప్రాయశ్చిత్తం అయ్యేంత వరకు అది వెంటాడుతూనే ఉంటుందమ్మా. మనం ఎంత నమస్కారం చేసుకున్నా, ఎంత అనుష్ఠానం చేసినా కర్మని ఎవరైనా అనుభవించాల్సిందే. దాన్ని తగ్గించుకునేటువంటి ప్రాసెస్లే ఈ పూజలు, పరిహారములు, ఈ జపాలు, హోమాలు ఇవన్నీ కూడా. సో అలాంటి వాళ్ళు ఎవరైనా తులారాశికి సంబంధించి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు పడుతున్నారు, ఎస్పెషల్లీ కోర్టు వ్యవహారాలు, కుజుడు అని అంటే తగాదాలు, సెటిల్మెంట్లు, అలాంటి విషయాల్లో ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో ఖచ్చితంగా ముందుగా పర్సనల్ చార్ట్ చూసుకోండి. ఏవైతే దోషాలు ఇబ్బంది పడుతున్నాయో అది ఏ స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. సింపుల్గా అయిపోయి వేరే జీవితాలు ఎవరి జీవితాలు వాళ్ళు చూసుకుంటే పర్వాలేదు. అలా కాకుండా ఇంకా తారా స్థాయికి వెళ్ళి కోర్టు వ్యవహారాల్లో ఇబ్బంది పడేటువంటిది ఉంటే వెంటనే దానికి సంబంధించిన పరిహారములు ఆచరించుకుంటే ఆ మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు తగ్గిపోతాయి.
రెమెడీస్ ఏమి ఉంటాయండి వీళ్ళకి?
రెమెడీస్ వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఉంటాయండి. అంటే బేస్డ్ ఆన్ వాళ్ళ పర్సనల్ చార్ట్ కూడా మనం నిర్ణయించాలి. Because ఇక్కడ కుజుడు ఆధిపత్యాన్ని వహిస్తున్నాడు కాబట్టి, కుజుడికి అధిపతి సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి ఏ విధమైనటువంటి శాంతి చెయ్యాలి. నాగప్రతిష్ఠ గాలసర్పదోషం ఉన్న వాళ్ళకు ఉంటుంది, సుబ్రహ్మణ్య కళ్యాణం ఉంటుంది, అభిషేకం ఉంటుంది. కేవలము నమస్కారం చేసుకుంటే, లేకపోతే ప్రదక్షిణ చేస్తే, పంచామృత అభిషేకము చేస్తే పోయేటువంటి దోషాలు కూడా చిన్న చిన్నవి ఉంటాయి. అది ఏ స్థాయిలో మనం ఏ పరిహారం ఆచరించాలని తెలియాలి అంటే పర్సనల్ చార్ట్ చూడాలి నాగరాజ్ గారు.
అయితే గోచార రీత్యా చూసుకుంటే ఈ విధంగా ఉంది అని చెప్పేసి చెప్పారు కదా మీరు. పర్సనల్ చార్ట్ ప్రకారము వారి వ్యక్తిగత జీవితం ప్రకారం అంటే ఆ జాతకంలో ఏముందో తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ దోషంలో ఉన్నారా లేదా అనేటువంటి దానికి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ప్రాసెస్ ఏంటండి?
తప్పకుండా అండి. ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా ఈ యొక్క జ్యోతిష శాస్త్రపరంగా ఏదైతే శాపాలు చెప్పబడ్డాయో అది రాశిరీత్యా ఒక డిఫాల్ట్ బ్లూ ప్రింట్లా మనం మాట్లాడుకున్నాము. కానీ ఏదైతే మీ పర్సనల్ చార్ట్ ఉంటుందో యునిక్గా మీకు మాత్రమే time of birth, place of birth, ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ బట్టి ఉంచబడుతుందో దానిని చూసిన తర్వాత ఏదైతే శాపము మూలకంగా, ఏదైతే దోషం మూలకంగా మీకు సమస్యలు వస్తున్నాయో చూసి దానికి తగినటువంటి శాంతి పరిహారములు ఆచరింప చేసినట్లయితే తక్షణమే శీఘ్రముగా ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి మీకు ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కింద కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేస్తే తప్పకుండా మీ యొక్క పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత మీకు మంచి సజెషన్స్ మంచి సజెషన్స్ ఇస్తాను.
ఎనీవే సార్, thank you అండి, thank you so much Uma గారు. చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక మీ వ్యక్తిగత జాతకం ప్రకారం ఏ విధంగా ఉంది ఏంటని జాగ్రత్తలు పడి ఈవెన్ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్లో ఉన్నా లేదు అని అంటే జనరల్గా కెరీర్ పాయింట్లో నుంచి చూసినప్పుడు మీ వ్యక్తిగత జాతకం ప్రకారం ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందని మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ మీద ఉమాగారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు డెఫినెట్గా అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.